హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నాము. అసలు ఎంత వేడి ఉందంటే మొన్నటి వరకు వర్షాలు పడిపోయి చలేసింది అనమాట. దుప్పట్లు కప్పుకున్నాము. డార్జిలింగ్ అట్లే ఉంటుంది అనుకున్నాను నేనైతే, ఇంకా కూలరు ఏసీ వీటి అవసరం లేదేమో అనుకున్నాను. కానీ ప్రస్తుతం 2 డేస్ నుంచి బాగా ఉంది గర్మి. సో రేపే మా జర్నీ, దానికోసం అయితే ప్రిపరేషన్స్, ఇంకా ఏమైనా స్నాక్స్ తినడానికి ట్రైన్లో ఇంకా బయట కొనుక్కోవాల్సినవి అవన్నీ చేసుకుంటున్నాము. యాక్చువల్గా రేపు 3 పూట్ల జర్నీ, అంటే రేపంతా జర్నీ 24 అవర్స్. మళ్ళీ ఎల్లుండు 9కి ఇట్లా దిగుతాము. సో ఉదయానికి, మధ్యాహ్నానికి, మళ్ళీ నైట్కి ఫుడ్ అయితే ప్రిపరేషన్ చేసుకోవాలి. యాక్చువల్గా 3కి ట్రైను. సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఉప్మా ఏదో చేసేస్తాను, బాబుకి అంబలు చేసేస్తాను, మధ్యాహ్నానికి ముగ్గురికి పెరుగన్నమే, ఇంకా నైట్కి అయితే చపాతీ చేస్తాను. అవన్నీ కూడా మళ్ళీ 12 అప్పుడు లేచి అవన్నీ చేసుకోవాలి. కొంచెం కష్టంగా ఉంటుంది కానీ తప్పదు. ప్రస్తుతానికైతే కొంచెం శనగపిండి అవి ఉంటే పకోడీ వేద్దాంలే, ఎలాగో ట్రైన్లో తినొచ్చు పెరుగన్నంతో అని చెప్పేసి కొంచెం పకోడీకి అయితే కట్ చేశాను ఉల్లిపాయలు. స్నాక్స్ అవన్నీ తీసుకొచ్చాడు బాబుకి. ఇంకా పిల్లలు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఏవో ఒకటి వాళ్ళు మళ్ళీ ట్రైన్లో అలా చేస్తే ఎవరు పడతారు. ఆ 24 అవర్స్ కాయడం ఎలాగో నాకు భయం వేస్తుంది అసలు. ఇంటికి వెళ్ళేంతవరకు ఉన్నా నాకే కష్టంగా ఉంది, ఇంకా ఆడిని ఎలా హ్యాండిల్ చేయాలో కూడా తెలియట్లేదు. చూద్దాం జర్నీ ఎలా జరుగుతుందో. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అలాగే లైక్ చేయండి <laughs> ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోకి అయితే లైక్ ఇవ్వండి, ఓకేనా? ఇప్పుడు ఇంకా స్నానం చేశాను గాయస్. యాక్చువల్గా పకోడీ చేశాను, టమోటా పచ్చడి చేద్దామని చెప్పేసి అది మిక్సీలో ఇంకా వెయ్యాలి. నెక్స్ట్ రైస్ ఒకటి వండాను, ఎగ్ కర్రీ ఇప్పుడు ప్రజెంట్ తినడానికి కోసమని, ఇంకా నెక్స్ట్ వేడి నీరు కూడా మార్నింగ్ కోసం అని చెప్పేసి వేడి నీరు కూడా బాటిల్కి పట్టేశాను. ఇంకా వండాల్సినవి ఏంటంటే ఏటో ఈ తిండి గోల, తిండి లేకపోతే బతకలేము కానీ తప్పదు, ఇంకా ట్రైన్లో తినలేం కాబట్టి చపాతీ చేయాలి. దాంతోపాటుగా పడుకునే ముందు కలిపి వదిలేస్తాను. దాంతోపాటుగా ఉప్మా చేస్తాను మార్నింగ్ లేచి, కొంచెం రైస్ కూడా పెట్టాలి బాబుకి ఒకటి, అంబలు చేయాలి ఆడికి అంతే. కానీ ఇంకా ఒక తట్టుకోలేక ఈ వండిన తర్వాత ఇంకా స్నానం చేశాను, బాబుకి స్నానం చేసి నేను స్నానం చేసుకున్నాము. అన్నీ సర్దేశాము ఆల్మోస్ట్. కొంచెం కొంచెం సామాన్లే ఉన్నాయి, ఒకసారి చూపిస్తా చూడండి మీకు. ఏం లేవు బయట, అంటే ఎంత ప్రజెంట్ మ్యాండేటరీ అంతే ఉంచాను అనమాట. సో ఇది గ్యాస్, ఇంకా ఇదిగోండి పకోడీ అయితే చేశాను. దాంతోపాటుగా టమోటా ఫస్ట్ ఆయిల్ వేసేసి ఇట్లా అన్నీ మగ్గించాను అనమాట, బాయిల్ చేశాను వితౌట్ వాటర్. మిర్చి ఇంకా లసూన్ అవే ప్యాజ్ అన్నీ వేసి చేశాను. నెక్స్ట్ ఇది ఎగ్ కర్రీ రైస్ అనమాట ప్రస్తుతానికి ఇప్పుడు తినడానికి. సో ఇది అనమాట ఈరోజు విషయం.
నేను వంట పని ఇవన్నీ చేస్తుంటే మా హస్బెండ్ ఏమో కొంచెం కొంచెం సామాన్లు సర్దుతున్నాడు. అంటే ఫ్రూట్స్, బనానాస్, అనారు, ఇంకా దాంతోపాటుగా కొన్ని కొన్ని స్నాక్స్, బాబు కుర్కురేలని, బిస్కెట్ ప్యాకెట్లని ఇవన్నీ కూడా ఒక బ్యాగ్లో సర్దుతున్నాడు.
యాక్చువల్గా వీడియో అయితే షూట్ చేద్దాం అనుకున్నాను మొత్తంగా ఉన్నా, కానీ ఇంక ఓపిక లేదు నాకు. నాకు అప్పటికే కాళ్ళు బాగా నొప్పులు వచ్చేస్తాను. బాగా పడుకుని పోయిన తర్వాత ఇంకా నేను కూడా పడుకొని కాసేపు ఇంకా మార్నింగ్ అయితే లేచాము, ఫ్రెష్ అయిపోయి జస్ట్ అలా ఫ్రెష్ అయిపోయాము. బాబు పడుకున్నాను అలా తీసుకొచ్చేస్తాను. ఇంకా బట్టలు అయితే పతలావే వేసాను, ఎందుకంటే చాలా వేడి ఉంది. ఇక్కడ క్వార్టర్స్కి అయితే ఆటోని పిలిపించాము. వచ్చాడనమాట ఆయన. మూడుకి ఇట్లా, మూడుకి కాదు రెండున్నరకే వచ్చేసినట్టు ఉన్నాడు.
చెప్పుకొని వస్తా.
ఇంక ఇదిగోండి ఇదే మా బ్లాకు. సో లాస్ట్ అనమాట. ఇంకా చూద్దాం మళ్ళీ 6 నెలల తర్వాత చూడాలి. అంతవరకు ఇంకా పని లేదు క్వార్టర్స్తో. కాకపోతే ప్రస్తుతానికైతే క్వార్టర్స్ క్యాన్సిల్ చేయకుండా ఉంచాను, తర్వాత మరి ఎలా ఉంటుంది సిచ్యువేషన్ అని. సో జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. చూసారా, ఇదే అనమాట కొత్త క్వార్టర్స్ ఇవన్నీ కూడా. సో కొత్త క్వార్టర్స్లో నాకు దొరికింది. ఇంకా ఒక్కొక్క బ్లాక్లో 8 ఉంటాయి అనమాట ఇల్లు. సో ఇదనమాట ఇక్కడతో ఎండింగ్ కొత్త బ్లాకు. నెక్స్ట్ ఇక్కడ రోడ్డు వచ్చేసి ఇవన్నీ కూడా పాత క్వార్టర్స్ అనమాట. పాత క్వార్టర్స్ ఏంటంటే టైల్స్ ఇవేమి ఉండవంట. అప్పుడెప్పుడో 2006లో చేశారు. అసలు మీకు చెప్తే నమ్మరు, కాలు అంటే బాగా నొప్పులు వచ్చేస్తాయి. నైట్ ఏమైందంటే మళ్ళీ నిన్న హాస్పిటల్కి వెళ్ళామన్నమాట మేము. అదే ఆ రోజు జర్నీ ముందు రోజు అక్కడ డాక్యుమెంట్స్ అన్నీ వదిలేసి వచ్చేసాను. గుర్తులేదు నాకు అసలు, ఎందుకంటే ఈ పనుల్లో పడి అసలు గుర్తు రాలేదు. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత రాత్రి పడుకున్నప్పుడు ఖాళీ అయ్యింది కదా నాకు. అప్పుడు చూస్తే ఇంకేంటి, మళ్ళీ వెళ్ళాడు హాస్పిటల్కి. ఆ టైం అప్పుడు వెళ్ళి తీసుకొచ్చి లక్కీగా దొరికాయి. ఇంకా ట్రైన్ అయితే ఎక్కేసాము. ఫస్ట్ అయితే బాబు కొంచెం పాలు ఇచ్చాను తాగడానికి, ఇంకా దాహం వేస్తుందని చెప్పేసి. కూడా అసలు ఏం బాగాలేదు, కానీ ఇంకేం చేయలేము. ట్రైన్ అయితే నాకు అసలు నచ్చలేదు, బాత్రూమ్స్ ఇవి ఏం బాగాలేదు. ఇంకా ఎలాగోలా పడుకుని పోయి కొద్దిసేపు పడుకుని మళ్ళీ లేచి బ్రేక్ఫాస్ట్ అయితే చేసాము. ఉప్మా చేసానని చెప్పాను కదా, ఏదో ఉప్మా అలా చేసేసాను. ఇంకా బాబు పడుకునే ఉన్నాడు. ఉప్మా తినేసాము టమాటా పచ్చడితో. ఇంకా మధ్యాహ్నం లంచ్ కూడా, లంచ్ అయితే చెప్పాను కదా పెరుగన్నం పకోడీ అని చెప్పేసి. సో ఇంకా అదే అనమాట, చల్లగా ఉంటుంది. వాతావరణం అయితే మాత్రం చాలా వేడి ఉంది, ఉండలేకపోయినాం ట్రైన్లో. స్లీపర్ చేసాం కాబట్టి ఇంకా థర్డ్ ఏసీ చేసుకుంటే బాగుండు అనిపించింది, కానీ బాబుకి ఎలా ఉంటుంది అని చెప్పేసి చేయలేదు. చిన్న ఛార్జింగ్ ఫ్యాన్ ఒకటి పట్టుకున్నాము, ఇంకా అస్తమానం అదే వేసుకుని ఉన్నాము. చాలా వేడి ఉంది. నేను అసలు ఏట్రా బాబు వేడి అన్నట్టు అయిపోయింది నాకు, ప్రాణం కష్టం అనిపించింది. ఇంకా మా ఇద్దరం తినేసిన తర్వాత బాబుకు కూడా తినిపిస్తున్నాము. ఇంకా వాడు ఫోన్ చూపించుకొని తినిపిస్తున్నాము. మళ్ళీ ట్రైన్లో ఎవరు ఇది అవుతారని చెప్పేసి అక్కడికి తినిపించలే, ఇంకా తిరిపి ఇంకా పెద్ద అందులో తెచ్చాను అనమాట డబ్బాలో పెరుగన్నం ముగ్గురుకున్నా, ఇంకా అందులో తినిపించేస్తున్నాను లాస్ట్కి. వాడు తిన్నని చెప్పేసి మారం చేస్తున్నాడు. ఇంకేదో ఒకలాగా లాస్ట్కి అయితే పెట్టేసి లాస్ట్లో అన్నం అంతా కొంచెం పిండేసి మజ్జిగలాగా ఉంటే అది తాగించేసాను అనమాట. కొంచెం చల్లగా ఉంటుంది కడుపుని. వాడు లేసు కన్నా కుర్కురే ఎక్కువ ఇష్టంగా తింటాడు. అంటే ఎప్పుడు ఇవ్వము, ఇటువంటివి ఎప్పుడైనా జర్నీస్ అయినప్పుడే ఇస్తాము. ఇంకా అవి నంచుకున్నట్టుగా కొంచెం కారం కారంగా తగిలితే కొంచెం అన్నం తింటాడని చెప్పేసి అవి ఇచ్చాము. ఇంకా మా హస్బెండ్ ఫోన్ చూపిస్తున్నాడు.
రోజంతా జర్నీ అంటే నాకు ఇదే ఫస్ట్ టైం అనమాట. ఫస్ట్ టైం అంటే బెంగాల్కి వచ్చిన తర్వాత, ఇంతకు ముందు అయితే జస్ట్ ఒక నైట్ ట్రావెలింగ్ అనమాట, మంచిగా ఉండేది. 12 గంటల్లో దిగిపోయేవారు. ఇప్పుడు 24 hours కదా, కష్టంగా అనిపించింది. అది కూడా ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది. వేసవికాలము, దాంతోపాటు బాగా వేడిగా ఉంది. నా ముఖం చూస్తేనే మీకు అర్థమవుతుంది, చాలా చెమటలు అనమాట ఒక్కొక్కరికున్న. ఇదేమో తినడానికి అల్లరి చేస్తున్నాడు, నాకు కూర్చోడానికి ఓపిక లేదు, ఎందుకంటే అలా కూర్చొని ఉంటే నడుము నొప్పి వచ్చేస్తుంది అనమాట. ఇంకా మా ఆయన తింటాడు తిండా పెరుగన్నం అని చెప్పేసి నేనే తినిపిస్తున్నాను. కష్టం అనిపించింది రావడానికి, కానీ ఇంకా మరేం చేయలేములేండి. ఇంకేదో ఒకలాగా మాట్లాడుకొని చేసి వాడికి తినిపించేసాను. ఫోన్ ఇస్తే కొంచెం తింటాడు చూసుకోని అని చెప్పేసి ఫోన్ చూపిస్తున్నాము. ఇంకా వాడు తినేసిన తర్వాత కాసేపు పోయాక అదే వాడికి మంచిగా ఒంట్లో అవన్నీ కడిగేసి మళ్ళీ వేరే బట్టలు అయితే వేసాను. కొంచెం చెమటలు ఎక్కిపోతుంది కదా, ఇంకా బట్టలు అయితే మంచి వేయలేదు, ఎందుకంటే ఏమందర ట్రైన్ జర్నీలో ఇటువంటివి అయితే కొంచెం కంఫర్ట్గా ఈజీగా ఉంటుంది, వాడికి గాలి తగిలేట్టుగా ఉంటుంది అని చెప్పేసి. ఇంకా టేబుల్ ఫ్యాన్ తేయడం మంచిది అయ్యింది, ఛార్జింగ్ పెట్టుకొని కంటిన్యూస్గా అలాగా అది వేస్తూనే ఉన్నాము, బాబు దగ్గరే పెట్టామన్నమాట. ఇంకా నైట్ అంతా మార్నింగు మధ్యాహ్నం ఈవినింగ్ అయ్యేసరికి కొంచెం చల్లగా అయింది. అలా నైట్ పడుకున్నాము. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయ్యేసరికల్లా మంచిగా వర్షం పడింది. హ్యాపీగా రాత్రి అంతా బాగా పడుకున్నట్టు అనిపించింది నాకైతే. ఎందుకంటే ఒక ట్రైన్ ఒక సీట్లో ఇద్దరం బాబు నేను పడుకోవడం కష్టంగానే ఉంటుంది ప్రెగ్నెంట్ అప్పుడు, కానీ ఏదో ఒకలా పడుకున్నాము. కానీ చల్లగా ఉన్న వల్ల మంచిగా అనిపించింది. వర్షం పడింది, మన జస్ట్ ఖరగ్పూర్ దాటి మన సైడ్ ఎంటర్ అయ్యామనేసరికల్లా వర్షం స్టార్ట్ అయింది. అమ్మయ్య ప్రాణం లేచి వచ్చింది అనుకున్నాము. ట్రైన్ అయితే 9:30కి ఇలా వచ్చేయాలి, కాకపోతే 10:30 ఇట్లా అయింది. అంటే ఇక్కడే వైజాగ్ దగ్గర ఆపేసాడు అనమాట చాలా టైము. ఇంకా జస్ట్ 10 minutes దిగిపోతామన్నప్పుడు ఆపేసాడు. ఇంకా మరి ఏం చేయలేక అలా కూర్చున్నాము. ట్రైన్ జర్నీ ఇలా జరిగింది ఈసారి అయితే. ఇప్పుడు ఒక 6 months 7 months వరకు ఇంటి దగ్గర ఉండి ఇంకా తర్వాత వెళ్ళొచ్చు కొంచెం ఆరాంగా, ఇద్దరు పిల్లలు తీసుకొని అప్పుడు మళ్ళీ అక్కడికి వెళ్ళి లీవ్ పెట్టుకుని మేము అన్నీ చెయ్యాలి. మీకు అసలు ఆ డాక్యుమెంట్స్ హాస్పిటల్లో మర్చిపోయినాను, మా ఇద్దరికి గుర్తు రాలేదు. లగేజ్ అంతా సర్దాం కానీ ఆ డాక్యుమెంట్ గుర్తు రాలే. పడుకున్నప్పుడు గుర్తొస్తే మా గేట్ దగ్గర చెప్పేసి హాస్పిటల్ మాకు దగ్గర, ఇంకా లక్కీగా BSF hospital అని చెప్పాను కదా, అక్కడికి వెళ్ళి అవన్నీ పట్టుకొని వచ్చాడు మా ఆయన. ఆ నైట్ 11:30 11:40 అయిపోయింది అనమాట ఇల్లు వచ్చేసరికి. ఏదేమైనా ఇంకా లక్కీగా దొరికాయి, ఎందుకంటే అందులోనే ఉన్నాయి నా టెస్టులు సంబంధించినవి రిపోర్ట్స్ అన్నీ కూడా. సో ఇక్కడ మా ఆయన మురి మిక్సీలు అవన్నీ ట్రైన్లో వస్తే తీసుకున్నాడు. నేనైతే మరి ఇంకా ఎక్కువ బయట ఫుడ్ ప్రిపేర్ చేయము, కానీ మురి మిక్సీ వస్తే అప్పుడు తీసుకుంటాము. ఎవరో సౌత్ అబ్బాయి లాగా ఉన్నాడు, చేసాడు మంచిగానే. ఇంకా మేమైతే మా ఉదయం ఉప్మా, మధ్యాహ్నంకి పెరుగన్నం, నైట్కి మళ్ళీ చపాతీ తినేసి 3 చపాతీలు ఇలా చేసాం. తినేసి మార్నింగ్ అయితే మళ్ళీ బాబుకి ఓట్స్ తినిపించేసాను. తినిపించేసి కాసేపు ఉంచేసి ఇంకా ఫ్రెష్ చేయించేసాను. ఇదిగోండి వాడికి షర్టు అలా వేసేసి కొంచెం ఫ్రెష్ అయ్యాము. ఇంకా దిగేసరికి 11 అయ్యింది ఎగ్జాక్ట్గా. మేము దువ్వాడలో దిగేసరికి. ఇంకా మా ఆయన అదిగోండి లగేజ్ మోసుకొని అయితే వెళ్తున్నాడు. లగేజ్ కొంచెం తక్కువగానే ఈజీ అనిపించింది.
కొంచెం తక్కువగానే ఉంది.
ఇదిగోండి ఫైనల్గా అయితే దిగేసాము దువ్వాడలో. ఇంకా వెళ్ళిపోవడమే. తిప్పేస్తున్నాను ఫోన్ ఏకంగా. ఇంకేమనుకోకుండా లైక్ చేయండి వీడియోని, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.